హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన కోసం, మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. అలాగే నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు మా వారు. అది ఏం గిఫ్ట్ అనేది వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమైపోతుంది. ఏం గిఫ్ట్, గిఫ్ట్ ఎలాగుంది, గిఫ్ట్ వల్ల నాకు యూజెస్ ఏంటి, ఆ యూజెస్ ఏమి ఉండవు అనేసి మీరు కొంచెం నాకు కామెంట్ రూపంలో చెప్పేస్తే ఫీల్ హ్యాపీ అనమాట. వీడియో విషయానికి వచ్చేస్తే ఇది కొత్తిమీరని ఎందుకు కొంటారో అర్థం కాదు. అసలు ఈ కొత్తిమీరని స్టోరేజ్ చేయలేక ఏడుపు వస్తుందండి బాబు. కొంచెం కొత్తిమీరని స్టోరేజ్ చేసేది కవర్లో పెట్టినా పాడవుతుంది, డబ్బాలో పెట్టినా పాడవుతుంది, ఎలా పెట్టినా బాధలే. ప్లీజ్ ఏమన్నా మంచి టిప్స్ ఉంటే చెప్పండి, కొత్తిమీర కొంచెం ఎక్కువ రోజులు మంచిగా ఫ్రెష్గా ఉండేలాగా. సో అన్నీ ఆనియన్, టమాటా, మిర్చి, ఇంకా కొత్తిమీర మంచిగా నీట్గా వాష్ చేసుకొని కడిగేసి ముక్కలు కట్ చేసి ఆయిల్లో వేయించే వేయించేసుకున్నాము. సో మా వారు ఇచ్చారని చెప్పాను కదా గిఫ్ట్, తప్పకుండా గిఫ్ట్ అందరూ చూడండి. ఈ వీడియో ఎంతోసేపు లేదు, చిన్న వీడియోనే. సో చూసి నా మీద ఎంత ప్రేమ ఉందో మీకే తెలుస్తుంది. అంత పెద్ద గిఫ్ట్ ఇచ్చారంటే అది మామూలు విషయం కాదు. స్వాతి బాగా చెప్పేస్తున్నావు కానీ గిఫ్ట్ చెప్పవా అంటారా? చెప్తా చెప్తానండి. వీడియో చూడండి, పెద్ద వీడియో ఏం కాదు, జస్ట్ కొంచెం చిన్న వీడియోనే అనమాట. సో ఇట్లా మంచిగా వే ఏం చేసుకోవాలి, ఇందులో నాకు ఆల్రెడీ కొంచెం క్వాంటిటీయే కాబట్టి ఆ వేయించిన పల్లీలు, ఇంకా చింతపండు, కొంచెం జీలకర్ర, ఇట్లా ఏ అన్నీ బాగా బాగా మగ్గితేనే కదా పచ్చివాసన అంతా పోయి బాగుంటుంది. ఒక సైడ్ పాలు పెట్టేసుకున్నాను, రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసుకున్నాను. ఇలాగ జరుగుతుంది. గిఫ్ట్ గిఫ్ట్ వచ్చేస్తుందండి. గెస్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, ఇదే నా గిఫ్ట్. ఏంటిది అంటారా? మీరు గుర్తుపట్టండి చూద్దాం. వచ్చేస్తుంది గిఫ్ట్ ఏంటిదో కూడా. ఇదేనండి మా వారు నాకు ఇచ్చిన బ్యూటిఫుల్ గిఫ్ట్ అనమాట. రథసప్తమి రోజు తెచ్చారు. సో ఇది కూడా గిఫ్టేనా అంటే అవునండి గిఫ్టే. మరి నేను ఇంతకుముందు ఏదో చిన్ని రోల్తో కష్టపడి చేస్తున్నాను కదా, రోటి పచ్చడి అంటే మహా ఇష్టం మా వారికి. సో ఇది కొనిచ్చారనమాట నాకు. రోజు రోటి, నాకు అసలు అంత ఇంట్రెస్ట్ ఉండదు, అట్లాంటిది ఈ రోటి పచ్చడి తిన్నాక ఆహా అనిపిస్తుంది. డైలీ ఖచ్చితంగా ఒక్కసారైనా రోటి పచ్చడి చేసుకోవాలి అని ఫిక్స్ అయిపోయినా మైండ్లో, అంత టేస్టీగా ఉంది. సో వేయించినవి అన్నీ దీంట్లో వేసేసుకొని ఇంకా దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెల దడా, దంచు దంచు బాగా దంచు సాంగ్ సెట్ అవుతుందని వాడానండి. అసలు ఎంత బాగుందో టేస్ట్ అయితే సూపర్ ఉంది. అసలు నేనైతే చాలా ఫీల్, అంటే చాలా టేస్ట్ తర్వాత అంటే మనం ఎప్పుడు మిక్సీయే కదా, మనం రోటి బ్యాచ్ కాదు కదా. సో అందుకే నాకు కొత్తగా ఉంది. మీ ఇంట్లో ఎప్పుడు రోటి పచ్చడి తినే వాళ్ళకే తెలుస్తుంది ఆ ఫీల్, నాకైతే ఇప్పుడే తెలిసింది. సో అందుకే నా యూట్యూబ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలనేసి వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఇది మా వారిచ్చిన నా బ్యూటిఫుల్ గిఫ్ట్ అనమాట. ఇంకా నేను కూడా ఫిక్స్ అయ్యాను ఈ టేస్ట్ చూసిన తర్వాత కంపల్సరీ మా వారి కోసం డైలీ ఒక్క ఏదో ఒక రకం చిన్న పచ్చడైనా చేసి పెట్టాలి కొంచెమైనా అని ఫిక్స్ అయిపోయాను. ఏదో తేడా కొడుతుంది స్వాతి నువ్వు కాదనుకుంటా దంచేది అంటున్నారు. అవునండి, పెద్దగా చెప్తారు ఇక అన్నీ. అంటే మా వారు హెల్ప్ చేయకూడదా, ఎంతసేపు అని నేనే దంచుతా అందుకని కొద్దిసేపు మా వారు దంచారనమాట. సో ప్లీజ్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇందులో ఇంగువ యాడ్ చేస్తాను పోపులో నేను. ఇంకా ఇంకా చింతపండు, జీలకర్ర, ఎల్లిపాయలు కూడా వేస్తాను మేము ఒక వన్ టూ అంతే. చిన్నది ఒక్క ఏమంటారు చిన్న ఎల్లిపాయ ఒక్కటే అనమాట, అది వేసాను అంతే. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చేసింది. తాలింపు వేసేసాను, అన్నీ తీయలేను, ఒక చేత్తో చేస్తే ఒక చేత్తో వీడియో తీయాలి. కలిపిన తర్వాత తింటే ఆహా స్వర్గమే. Like, share, subscribe. Bye.